దానం చేయడం మంచిదే కానీ వారంలో ఏ రోజు ఏ దానం చేయాలో తెలుసా? హిందూ సాంప్రదాయాల ప్రకారం దానం చేయడాన్ని అతి పవిత్రమైన కార్యంగా చెబుతారు. ఎవరి సామర్థ్యాలకు తగ్గట్టు వారు దానం చేసి మంచి పని చేశామని భావిస్తారు. కానీ దానం చేయడానికి ఒక్కో వస్తువుకు ఒక్కో ప్రత్యేక సమయం ఉంటుందట. ఏ వారం ఏ దానం చేస్తే మంచిది? మన సాంప్రదాయాల ప్రకారం దానం చేస్తే వచ్చే ఫలితం కన్నా లేనివాడికి దానం చేయడం వల్ల కలిగే పుణ్యం ఎక్కువ. నిజానికి దేవుడు కూడా చెప్పిన సత్యమిదే. హిందూ మత గ్రంథాల్లో ఇతరులకు దానం చేయడం వల్ల పుణ్యం సిద్ధిస్తుందని పేర్కొన్నారు. కర్మ సిద్ధాంతం కూడా దాన ధర్మాలకు ప్రాముఖ్యతనిస్తుంది. మనం చేసే దాన ధర్మాల ఫలితం భవిష్యత్పై లేదా పునర్జన్మలోనైనా సహాయపడుతుందని నమ్ముతారు. కనుక దానం చేయడం అనేది అత్యంత పుణ్యకార్యంగా భావిస్తారు. దానం చేయడం అత్యంత పుణ్యకార్యం అయినప్పటికీ ఎప్పుడు పడితే అప్పుడు ఏవి పడితే అవి దానం చేయకూడదట. దానికి కూడా కొన్ని నియమాలు, ఆచారాలు ఉన్నాయని, వాటిని పాటించి దానం చేస్తేనే శుభ ఫలితాలు అందుకుంటామని పురాణాలు చెబుతున్నాయి. దానం చేసిన ఫలితం మనకు దక్కాలంటే వారంలోని ఒక్కో రోజుకు నిర్దేశించబడిన ప్రత్యేక వస్తువులను దానం చేయడమే మంచిది. సోమవారం దానం చేయవలసినవి. సోమవారం ఆ పరమేశ్వరుడికి, చంద్రదేవుడికి అత్యంత ప్రీతికరమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున ఈ ఇరువురి దేవుళ్ల అనుగ్రహాన్ని పొందేందుకు ఈ వస్తువులను దానం చేస్తే మంచిది. పువ్వులు, బట్టలు, పంచదార, కొబ్బరికాయ, బియ్యం వంటి తెల్లవి వస్తువులు దానం చేయాలి. మంగళవారం దానం చేయవలసినవి. హనుమంతుని ఆరాధనకు ప్రత్యేకమైన రోజు మంగళవారం. ఈరోజు ఎర్రని పువ్వులు, కుంకుమ, వస్త్రాలు, ఎర్ర చందనం, బాదం పప్పులను దానం చేస్తే మంచిది. బుధవారం దానం చేయవలసినవి. ఈ రోజున ఆకుపచ్చ రంగులో ఉన్న వస్తువులను దానం చేయడం ఉత్తమం. పెసలు, ఆకుపచ్చ రంగు వస్త్రాలు, ఆకుపచ్చ రంగులో ఉండే గాజులు వంటివి దానం చేయడం మంచిది. ఇవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. గురువారం దానం చేయవలసినవి. గురువారం నాడు పసుపు రంగులోని వస్తువులను దానం చేయాలి. పసుపు పప్పు, బెల్లం, పసుపు పండ్లు, బంగారు వస్తువులు వంటివి దానం చేయడం వల్ల శుభ ప్రయోజనాలు కలుగుతాయి.
శుక్రవారం దానం చేయవలసినవి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు శుక్రవారం చాలా మంచి రోజు. లక్ష్మీ కటాక్షం సిద్ధించి మీకు కాసుల వర్షం కురవాలంటే, కుటుంబం అంతా సంతోషంతో నిండిపోవాలంటే తెల్ల చీర, ఉప్పు, కీర్, కుంకుమ వంటి వస్తువులు దానం చేయాలి. శనివారం దానం చేయవలసినవి. శనీశ్వరుని అనుగ్రహం పొందాలంటే శనివారం ఈ వస్తువులను దానం చేయాలి. నల్ల నువ్వులు, ఆవు నూనె దానం చేయడం వల్ల శనిగ్రహం శాంతిస్తుందని విశ్వసిస్తారు. ఆదివారం దానం చేయవలసినవి. నిత్య జీవితంలో ఎన్నో శుభాలు తెచ్చిపెట్టే దినకరుడికి ఆదివారం ఎంతో ప్రత్యేకం. అందుకే సూర్యభగవానుని ప్రసన్నత పొందేందుకు ఆదివారం గోధుమలు, ఎర్రటి పువ్వులు, కెంపులు లాంటి వస్తువులు దానం చేయాలి.